దేవుడు ఏమని చెప్తున్నాడంటే వ్యభిచారం చేసినా సరే క్షమిస్తాడు కానీ విగ్రహారాధన చేసి దేవుడు క్షమించడు.
అరే నువ్వు ఇన్ని మాటలు మాట్లాడుతున్నా ఆ పెద్ద ఆయన పక్కన రెండు దుడ్డు కర్రలున్నా వాటితో నీ బుర్ర పగల కొట్టకుండా మాట్లాడాడంటే కేవలం సనాతన ధర్మం నేర్పిన సంస్కారము, సనాతన ధర్మం నేర్పిన ఓర్పు, సహనం అనే మాటల కారణంగా నువ్వు బతికిపోయావు. నిజంగా అక్కడ నా బోటోడు ఉంటే రెండు దుడ్డు కర్రలు ఇరిగిపోయి ఉండేవి. ఏం చెప్పారు దేవుడు? వ్యభిచారం చేసిన సహిస్తాను కానీ విగ్రహారాధన సహించడన్నాడా? నీ వ్యభిచార బతుకు తగలయ్యా. మీరంతా వ్యభిచారంలో బతుకుతున్నారు కాబట్టి వ్యభిచారం మీకు పెద్ద పాపం కాదు. కానీ మా వరకు మాకు చూస్తే వ్యభిచారము అనేది కూడా పాపమే. పంచమహాపాతకాల్లో అది కూడా ఉంది, తెలుసుకో. యమ నియమాలలో విడిచిపెట్టాల్సిన దుర్గుణాలలో వ్యభిచారం కూడా ఒకటి ఉంది మాకు. అబద్ధమాటము, దొంగతనం చేయటము, వ్యభిచారం చేయటము, ఇట్లాంటివన్నీ కూడా, హత్య చేయటం, ఇట్లాంటివన్నీ కూడా మోసాలు, ద్రోహాలే. ఇటువంటివన్నీ పరమ పాపాలు. అటువంటివి చేయకూడదని సనాతన ధర్మం చెప్తుంది. అని మీ దేవుడు వ్యభిచారం కావాలంటే చేసుకోండి, మీకు లైసెన్స్ ఇచ్చేస్తాను, విగ్రహారాధన మాత్రం చేయకండి అన్నాడా? ఎందుకంటే మీ దేవుడికి విగ్రహాలు అంటే అంత భయం?
నేను మీ కేటీఆర్. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎంత దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయో ఈ ఒక్క సాక్ష్యంతో మీకు అర్థమైపోతుంది. మన ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలో అయినవిల్లి మండలంలో ఉన్నటువంటి శంకరయ్యగూడెంలో కొంతమంది దళితులు అని చెప్పి పేరు అడ్డుపెట్టుకొని ఏదైతే మతం మారిన క్రైస్తవులు ఉన్నారో వాళ్ళు మన విఘ్నేశ్వర స్వామిని ప్రతిష్ఠించకుండా, అక్కడ ఆవిష్కరించకుండా వీళ్ళు అడ్డుకోవడం జరిగింది. అక్కడే ఎలాంటి పర్మిషన్ లేకుండా అంబేద్కర్ విగ్రహం పెట్టడం జరిగింది. కమ్యూనిటీ హాల్ నిర్మించడానికి స్థలం తీసుకోవడం జరిగింది. కానీ విఘ్నేశ్వరుని పెట్టుకోవడానికి మాత్రం వీళ్ళకు వచ్చినటువంటి అభ్యంతరం ఏమిటో అర్థం కావడం లేదు. ఇదే పరిస్థితి హిందూ సమాజం మన చుట్టుపక్కల జరుగుతున్నటువంటి విషయాలపై స్పందించకపోతే భవిష్యత్తులో మన హిందువుల పరిస్థితి ఏమవుతుందో అర్థం చేసుకోండి. జై శ్రీరామ్.
నేను నీ దగ్గరికి వచ్చానా? నువ్వే నా కాళ్ళ దగ్గరికి వచ్చావు. నువ్వు రావడమే కాకుండా నీ దేవుడు కూడా తీసుకొచ్చావు. సిగ్గుగా లేదు?
మా గ్రంథంలో ఉన్న మంచిని చెప్తానికి వచ్చానండి.
ఏంటి మంచా? ఏ మంచి? తీ చదువు. ఆది కాండం పంతొమ్మిది ముప్పై ఆరో వచనం చదువు.
అలాగున లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులైరి.
ఆది కాండం ఇరవై పన్నెండు వచనం చదువు.
అంతేకాక ఆమె నా చెల్లెలన్న మాట నిజమే, ఆమె నా తండ్రి కుమార్తె కానీ నా తల్లి కుమార్తె కాదు, ఆమె నాకు భార్య అనేది.
ముప్పై ఐదు ఇరవై రెండు చదువు.
ఇశ్రాయేలు ఆ దేశములో నివసించినప్పుడు రూబేను వెళ్ళి తన తండ్రి ఉపపత్ని అయిన బిల్హాతో శయనించెను. ఆ సంగతి ఇశ్రాయేలుకు వినబడెను.
ఇలాంటి దరిద్రాలు ఇంకా ఎన్నున్నాయి తెలుసా గ్రంథంలో?